శ్రీ సీతారామాంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ఠ పూజా కార్యక్రమాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. నల్లగొండ జిల్లా miryalaguda మండలం గూడూరు గ్రామంలో సుమారు 3 కోట్ల వ్యయంతో నిర్మించిన నూతన దేవాలయం ప్రతిష్టా కార్యక్రమాలు మార్చి 18వ తేదీ నుండి 20వ తేదీ వరకు జరుగుతున్నాయి. ప్రతిష్ఠ పూజా కార్యక్రమాల్లో భాగంగా 18వ తేదీ సోమవారం ఉదయం గణపతి పూజతో ప్రారంభమయ్యి అంకురార్పణం, వాస్తు పూజ, వాస్తు హోమం, యాగశాల ప్రవేశం, స్తంభ పూజ, అఖండ స్థాపన పూజలు నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమంలో శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయ కమిటీ అధ్యక్షులు దైదా సంజీవరెడ్డి, కార్యవర్గ సభ్యులు నూకల భాస్కర్ రెడ్డి, నూకల జగదీష్ చంద్ర, కట్టబోయిన రామలింగయ్య, బొంగరాల వెంకయ్య, మొగల ముసలయ్య, చీమలపాటి వెంకటయ్య, బొడ్డు చిన్నమల్లయ్య, జొన్నలగడ్డ రంగారెడ్డి, చిన్నూరు యాదగిరిరావు, బొగ్గారపు కృష్ణయ్య, నూకపంగ బొర్రయ్య, బొంగరాల మట్టయ్య, పోలేపల్లి రాంబాబు, బొగ్గారపు రాంబాబు, కోశాధికారి జొన్నలగడ్డ ఇంద్రారెడ్డి మరియు గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు. ఈ పూజా కార్యక్రమాలు బ్రహ్మశ్రీ ఇస్కిల్లా ఆనంద్ శర్మ హైదరాబాద్ వారిచే నిర్వహిస్తున్నారు.
శాంతి శాంతి. ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. తర్వాత చేతులు ఆడవాళ్ళకు సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, త్రిపురాయ నమః.
అక్షతలు తీసుకోండి. అందరూ కూడా వాసన చూడండి. ఎడమకాలు వేసుకోండి. శ్రీ మహావిష్ణురాగ్రయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః గ్రామే సీతారామ గణపతికి స్నానం చేయించాలి కాబట్టి
సూర్యస్థో
పాపాత్మా పాప సంభవ అక్షతలు శ్రీ మహాగణాధిపతే అశ్వానారోహయామి. షోడశోపచార పూజ భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ మహాగణాధిపతి. ఓం గణానంద దేవాస్థాన సన్మాన ప్రధాన్యాసన్నం బ్రహ్మాండమావాహయామి. భగవద్భగవత్పాదః పుణ్యం పుణ్యాహవారిష్యే.
భవంతః కుర్వంతు.
బ్రువంతు ఆయుష్ ఓం
స్థాపయామి పూజయామి.
ఓం
భవంతః
ఇంద్రమావాహయామి.
ఎక్కడ పెట్టినావు బిర్యానీ?
మొలకలు వస్తాయన్నమాట. ఇది నాంది అనమాట. రామరాజు ప్రతిష్ఠ చేయాలని చెప్పి అంకురార్పణ చేయాలి కాబట్టి 3 రోజుల ముందే కానీ ఏమైనా దోషానికి వాస్తు పూజ ఈ స్తంభ పూజ జరుగుతుంది. ఇంకొక గంటన్నర కార్యక్రమం ఉంది. అక్కడ పూర్వపూర్వశిష్యాయామ సందర్భంలో ఆచార్య వాస్తవ్య సమేతే చేయడం కరిష్యే.
ప్రసన్నవదనం
సుప్రియాయ నమః సుప్రియావాహయామి ఓం సుప్రియాయ నమః సుప్రియావాహయామి ఇదామావాహయామి ఓం
ఆపాయ నమః ఆపాయ నమః అపహాయ సవిత్రే నమః సవితాయ నమః రుద్రాయ నమః రుద్రాయ నమః పృథ్వీధరాయ నమః పృథ్వీధరమావాహయామి బ్రహ్మణే నమః బ్రహ్మాణమావాహయామి శరణ్యే నమః శరణ్యే నమః ఆవాహయామి ఆపరాత్రే నమః ఆవాహయామి
ఒక ప్రమిద పట్టుకోరాయా.
దర్భారద్భిగ్నో.
భవానః యద్వేమహే
చెప్పండి.
అగ్నే
ఇంద్ర ఆశాన్నేతా బృహస్పతి దక్షిణా యజ్ఞ ప్రేత సోమః.
తపోవశ్యగ్నే జుష్మాపదంగానుసందితో విసృజ దైవ్యా ప్రేహతి స్వ ఆయుషిదురోణే విశ్వేదస్మై
జానభ్యావనేశ్వరాపృథిర్వత ఇవావిశాచల కొబ్బరికాయ కొట్టండి.
అనుగ్రహం అందరిపైన ప్రసరిస్తున్నట్లు ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే ఇంత అందరిని కూడా ఆహ్వానించండి. జలాదివాసం రోజు, చివరి రోజు కూడా ప్రతిష్టాపన కార్యక్రమంలో మీ ఆత్మ బంధువులను మరి అన్నదాన కార్యక్రమం ఇవన్నీ నిర్వహిస్తున్నారు చాలా పెద్ద మొత్తంలో బాధ్యతలు. కనుక ఏ మాత్రం కూడా సందేహించకుండా అందరు కూడా ముందు ఆహ్వానం పలకండి. ఎంతమంది వస్తారనేది తర్వాత విషయము. ఎందుకంటే ఇంత మహత్కార్యంలో ప్రతి వారిని భాగస్వామ్యం చేయడం వల్ల మనకు
జై శ్రీరామ్, జై హనుమాన్. ఈరోజు మన ఊళ్ళో ఈ యొక్క శ్రీరామ దేవాలయ ప్రారంభం రోజు ఈరోజు.
ఈరోజు ప్రారంభం రోజు కొంతమంది భక్తులు వచ్చిండ్రు, ప్రారంభ కార్యక్రమం జరిగింది. రేపు ఎల్లుండి 2 రోజుల కార్యక్రమం ఉంటుంది. ఎల్లుండి బుధవారం రోజు శ్రీరాముల వారి ప్రతిష్ట, ఆంజనేయుల వారి ప్రతిష్ట జరుగుతుంది. ఈ కార్యక్రమంలో గరుడ స్తంభం కూడా ప్రతిష్ట జరగబోతుంది. ఈ యొక్క కార్యక్రమాలు జరగడానికి, ఈ యొక్క గుడి నిర్మాణానికి గూడూరులో ఉన్న ప్రతి ఒక్కరూ ప్రతి దాత సహకరించింది కాబట్టి ఈ కార్యక్రమం చాలా దిగ్విజయంగా జరిగింది.
ఏం కావాలి?
జై శ్రీరామ్. ఈరోజు శ్రీ రామాంజనేయ స్వామి దేవాలయం మొదటి రోజు ప్రారంభోత్సవ కార్యక్రమం దిగ్విజయంగా ఉదయం పూట 1 గంటకు ముగిసింది. ఈరోజు గణపతి పూజ అండ్ మరియు యాగశాల ప్రవేశము దిగ్విజయంగా ఈ మధ్యాహ్నం వరకు కంప్లీట్ అయినది. సాయంత్రం వల్ల యజ్ఞశాలలో యాగాలు మొదలవుతాయి. రేపు ఉదయం కూడా మళ్ళీ రేపు రెండో రోజు కార్యక్రమము ఇదే యాగశాలలో కార్యక్రమం నిర్వహించబడుతుంది. 20వ తారీఖు నాడు మాత్రము ధ్వజస్తంభ ప్రతిష్టాపన, విగ్రహ ప్రతిష్టాపన ఈ కార్యక్రమాలు ఉంటాయి. మీరందరూ భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని శ్రీరాముని కృపకు పాత్రలు కావాలని కోరుకుంటూ.
భక్త మహాశయులారా, ఈరోజు మొదటి రోజు ప్రారంభ కార్యక్రమము గణపతి పూజ, అదేవిధంగా యజ్ఞశాల ప్రవేశం జరిగింది. మధ్యాహ్నం 3 గంటలకు తిరిగి మళ్ళా యజ్ఞశాలలో జపాలు యజ్ఞాలు జరుగుతాయి. ముఖ్యంగా రేపు ఉదయం కార్యక్రమం యాగశాలతో పాటు ధ్వజస్తంభం యొక్క జలాంకరణ, అదేవిధంగా విగ్రహ ప్రతిష్ఠ యొక్క జలాంకరణ కూడా జరుగుతుంది. రేపు మధ్యాహ్నం వరకు అయిన తర్వాత ఎల్లుండి ఉదయం 10 గంటలకు ప్రతిష్టా కార్యక్రమంలో ముందుగా విగ్రహ ప్రతిష్ఠ, ఆ తర్వాత ధ్వజస్తంభ ప్రతిష్ఠ జరుగుతుంది. కావున భక్తులు ఎవరైనా ఈరోజు చాలా మంది కొబ్బరికాయలు తీసుకొచ్చారు.
నమస్కారం. అదేవిధంగా ఈరోజు ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన భక్తులందరికీ స్వాగతం. గూడూరు గ్రామంలో చాలా ప్రతిష్టాత్మకమైన శ్రీ రామచంద్ర రామాంజనేయ స్వామి దేవాలయ నిర్మాణం జరిగింది. ఈరోజు మొదటి రోజు కార్యక్రమం ఇప్పుడే పూర్తి కావడం జరిగింది. తిరిగి సాయంత్రం 3:30 గంటలకు మళ్ళీ కార్యక్రమాలు ఉంటాయి. అట్లాగే రేపు ఉదయం 7 గంటలకు కార్యక్రమాలు స్టార్ట్ అయ్యి మళ్ళీ ఉదయం సాయంత్రం ఉంటాయి. ఎల్లుండి ధ్వజస్తంభ ప్రతిష్ట, తర్వాత విగ్రహ ప్రతిష్ట రెండు ఉంటాయి. కాబట్టి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని మరి రామచంద్ర వారిని దేవాలయంలోకి ప్రవేశపెట్టవలసిందిగా కోరుతున్నాం.
శ్రీ సీతారామాంజనేయ స్వామి దేవాలయ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు గ్రామంలో నుంచి ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని ఈ యొక్క యజ్ఞశాల ప్రారంభోత్సవానికి వచ్చిన భక్తులందరికీ దేవస్థానం కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. రేపటి కార్యక్రమాలు సాయంత్రం ప్రకటిస్తారు. ఆ ప్రకారంగా భక్తులంతా గ్రామంలోని చక్కగా దేవాలయానికి రావాలని మనవి చేస్తున్నాము. ఈరోజు రాత్రి కూడా ఇక్కడ కోలాటము భజన బృందాల చేత ప్రదర్శన జరుగుతుంది. కావున భక్తులందరూ సాయంత్రం 3:30కు తిరిగి ఈ యాగశాలకు వచ్చి యాగశాల ప్రారంభం నుంచి దీక్షించి యాగశాలలో పాల్గొనవలసిందిగా మనవి చేస్తున్నాము.
ఈ గూడూరు గ్రామంలో ఇంత పెద్ద గుడి కావడానికి సహకరించిన పెద్దలు భాస్కర్ రెడ్డి గారు, సంజీవ రెడ్డి గారు, జగదీశ్వర రెడ్డి గారు, జొన్నగడ్డ రంగారెడ్డి గారు, జొన్నగడ్డ ఇంద్రారెడ్డి గారు శ్రద్ధ తీసుకొని 2 సంవత్సరాల సంది వారు శ్రమించి ఈ గుడి కార్యక్రమానికి ముందర ఉండి చేసిన వారందరికీ, ఊరి ప్రజలకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మరొకసారి కోరుకుంటూ.